ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువుని పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథము నుండి నీ మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానించడానికి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు గొప్ప కృప అనుగ్రహించండి. ఆయన మాటల్లో ఉన్నటువంటి ఆదరణ, ఓదార్పు, ఆయన మాటల్లో ఉన్నటువంటి ఆ యొక్క సహనము మన జీవితంలో గొప్ప మేలును కలగజేస్తా ఉన్నది. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము నూట పదకొండవ అధ్యాయము తొమ్మిదో వచనం, నూట పదకొండు తొమ్మిది. ఆయన తన ప్రజలకు విమోచనము కలగజేయువాడు. ఆయన తన ప్రజలకు విమోచనము కలగజేయువాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో నివసిస్తున్న ప్రతి మనిషి కూడా దేవుని చేత సృష్టింపబడి, దేవుని చేత కలగజేయబడి, దేవుని యొక్క ప్రణాళికలో నిలిచిన వారే ప్రతి మనిషి. మనమందరము ఆయన ప్రజలము. కానీ ఆయన ప్రజలుగా జీవించడానికి మనము నిర్ణయించుకోలేక మన యొక్క ఉద్దేశాలను నెరవేర్చుకుంటూ మన యొక్క ఆలోచనల ప్రకారంగా ప్రవర్తిస్తూ మన యొక్క నిర్ణయాలనే నెరవేర్చుకుంటూ మనిషి యొక్క జీవితం కొనసాగుతూ ఉంది.
దేవుని ప్రజలుగా జీవించడానికి మనము మనల్ని మనం సిద్ధపరచుకోలేకపోయిన పరిస్థితుల్లో మనం బ్రతుకుతా ఉన్నాం. దేవుడు కాని వాటిని మనం పూజిస్తూ సేవిస్తూ మన యొక్క జీవితము కొనసాగుతూ ఉన్నది. ఈరోజు మనము సృష్టికర్త అయిన దేవుడు ఎవరు అని తెలుసుకోగలిగితే ఆయన్ని తప్పక పూజిస్తాము, సేవిస్తాము. మనము ఈ లోకములో జీవించుచున్న ప్రతి మనిషి ఏదో ఒక పాపము చేత పట్టబడి ఉన్నాడు, ఏదో ఒక చెడు కార్యముతో బ్రతుకుతా ఉన్నాడు. మరి పాపము నుంచి విమోచింపబడాలంటే, ఈ పాపము నుంచి మనము విమోచింపబడాలంటే, విడిపింపబడాలంటే మనము ఎన్ని పుణ్యకార్యములు చేసినా, మనము ఏ నీటిలో స్నానం చేసినా, మనము ఏ వస్తువులను వస్తువులను అర్పించినా, ఈ లోకములో ఉన్న ఏ ఆచారాలు పద్ధతులను మనం అనుసరించినా, ఈ లోకములో ఏదైతే మన ముందు కనపడతా ఉందో, పశువులను బలిచ్చిన, పక్షులను బలిచ్చిన, గొర్రె మేకలను బలిచ్చిన, మన కోసము ఏది అర్పించినా, ఏ వస్తువు మనం ఇచ్చినా మనం విమోచింపబడలేము. విమోచన అనేది మన జీవితంలో మనకు దొరకదు. ఎవరి ద్వారా విమోచన దొరుకుతుందంటే మనల్ని పుట్టించిన దేవుడే మనల్ని విమోచించాలి, మన పాపము నుంచి మనల్ని రక్షించాలి, పాప క్షమాపణ కలగజేయాలి. అది ఆయనకే సాధ్యం. మన పుట్టించిన దేవుడే మన పాప విమోచన కలిగించాలి, ఇంకెవరు దానికి అర్హులు కాదు. మన పాపములు విమోచించే అర్హత ఈ ప్రపంచంలో ఏ మనిషికి కానీ, ఏ వస్తువుకు కానీ, ఏ జీవము గల జంతువులకు కానీ, పశువులకు కానీ, పక్షులకు కానీ లేదు.
మనని పుట్టించిన దేవుడు ఒక్కడే మనని విమోచించగలడు. అందుకే భక్తులంటా ఉన్నాడు, ఆయన తన ప్రజలను, మనము దేవుని ప్రజలం. మనం నువ్వు యెహోవాను నమ్మినా నమ్మకపోయినా, ఆ యెహోవాయే యేసు క్రీస్తుకి లోకానికి వచ్చిండని నువ్వు నమ్మినా నమ్మకపోయినా, యేసు క్రీస్తు ప్రభువు ద్వారా మనకు విమోచన కలగదు అని నువ్వు ద్వేషించినా దూషించినా, ఆయన విదేశీయుల దేవుడు అని అన్నా, ఆయన మనకు దేవుడు కాదు, మన ఆయన ప్రజలము కాదు అని నీవు అన్నా, నగ్న సత్యం ఏంటిదంటే యేసు క్రీస్తు ప్రభువే మన దేవుడు. ఈ సత్యమును ప్రతి మనిషి తెలుసుకోవాల్సిందే. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేని చేత నువ్వు విమోచింపబడలేవు. అందుకే దేవుడు తాత్కాలికమైనటువంటి మానవుడు పాపం చేసి పాపానికి శిక్ష, శాపమును శిక్షను అనుభవించాలి గనక మనని పుట్టించిన దేవుడు ఒక సమయంలో మోషేతో దేవుడు మాట్లాడి, ఎందుకు నోవాహు కాలంలో వారు చేసిన పాపమును బట్టి దేవుడు ఆ లోకమును మొత్తము కూడా ప్రజలందరినీ ఆయన జలప్రలయముతో నాశనం చేసిండు. అయితే మనుషులు నశించిపోయారు తప్ప వారికి విమోచన కలగలేదు. అందుకే నేను ఎప్పుడు జలప్రలయంతో నాశనం చేయను అన్నాడు. అందుకే మోషే కాలం వచ్చిన తర్వాత మోషేతో చెప్పిండు, ఇదిగో మనుషులు పాపం చేసి అపవిత్రులై జీవిస్తారు గనక వారి పాపాన్ని విడిచిపెట్టుకునే స్థితిలో వారు బ్రతుకుతారు గనక ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచారో, నా మార్గంలో నడుస్తూ ఉన్నారో, నా పేరు పెట్టబడినో వారి నిమిత్తమై బలులను ఏర్పాటు చేయి అని దేవుడు అన్నాడు. అందుకు ఒక దేవు నాకును నా ప్రజలకును మధ్యలో ఒక మధ్యవర్తిగా ఒక యాజకుని ఏర్పాటు చేయి. వారు తీసుకొని వచ్చినటువంటి గొర్రె పిల్లనో మేక పిల్లనో ఆ యొక్క పావుర పిల్లను ప్రతి సంవత్సరానికి ఒకసారి వారి పాపం కోసమై వాటిని బలిచ్చినప్పుడు వారి పాపమును నేను క్షమించి ఇక మళ్ళీ వారిని శిక్షించను అని మోషేకు దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చాడు. కొన్ని విషయాలను ఆయన బోధించడం జరిగింది, మనిషి ఏ విధంగా జీవించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విధంగా కొనసాగుతూ వస్తా ఉన్నది. కానీ మనిషి పాపం అనేది పరిపూర్ణంగా విమోచింపబడలేదు. గత సంవత్సరం చేసిన పాపముల కోసం వచ్చి మరి ప్రాయశ్చిత్తం పొందుతా ఉన్నారు, తిరిగి అదే పాపములోనే బ్రతుకుతా ఉన్నారు. అందుకే దేవుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఇదిగో నేనే నా ప్రజలు వారు, నేను పుట్టించిన నా ప్రజలు, వారికి పాప క్షమాపణ కలగాలి అంటే ఈ యొక్క బలుల ద్వారా కలగటలేదు. కేవలం అది వారు చేసిన వాటికి క్షమాపణ మాత్రమే, కానీ పరిపూర్ణ క్షమాపణ అనేది ఆ రక్తములో లేదు గనక నేనే ఒక మానవుని యొక్క రూపమును ధరించుకొని ఈ లోకానికి వచ్చి మనుషులందరి పాపం కోసమై నా ప్రాణములను అర్పించి, నా రక్తాన్ని చిందించి, నా రక్తము ద్వారా వారికి విమోచన కలగజేస్తానని ఆయన నిర్ణయించుకొని ఈ భూమి మీదకి యేసు క్రీస్తుగా ఈ లోకానికి వచ్చాడు. ఒక కన్యక మరియమ్మ గర్భమును ఏర్పాటు చేసుకుని, ఒక రూపమును, మానవ రూపమును ధరించుకొని, దేవునికి ఏ రూపం ఉందో అదే రూపాన్ని ధరించుకొని ఈ లోకములో ఆయన జన్మించాడు. పాపం లేనివాడిగా జీవించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే యేసు క్రీస్తు ద్వారానే పాప విమోచన, విమోచించేటువంటి అధికారము క్రీస్తుకు మాత్రం ఉన్నది. ఆయన మన కోసం ప్రాణములు అర్పించాడు. ఆయన రక్తము ద్వారానే ఇప్పుడు మన పాపములకు విమోచనముగా తన రక్త క్రయధనమును మనకిచ్చాడు. దాని ద్వారా విమోచింపబడతా ఉన్నాం. అందుకే మార్కు సువార్త మార్కు సువార్తలో ఒక మాట ఉంటుంది. మార్కు సువార్త పదో అధ్యాయము నలభై ఐదు వచనం, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకుంటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకును వచ్చినను. యేసు ప్రభు సృష్టికర్త అయిన దేవుడు మానవుడిగా మన కోసము ప్రాణం ఇవ్వటం క్రయధనముగా, ఎందుకు? మన పాపము నుంచి మనం కొనటందుకి తన సొంత రక్తాన్ని మన కోసము క్రయధనముగా ఆయన ఇచ్చి ఇయ్యటందుకు వచ్చాడు. నువ్వు ధనమిస్తే నీ పాపములు క్షమించబడవు, నువ్వు కానుకలిస్తే క్షమించబడవు, లేకపోతే నీ పాపముకు ప్రాయశ్చిత్తంగా నువ్వు గొర్రె పిల్లనో గొర్రె పిల్లనో మేక పిల్లనో పావుర పిల్లని తీసుకొస్తే ఇప్పుడు క్షమాపణ దొరకదు. ఇంకా నువ్వు ఏ వస్తువు తీసుకొచ్చి అర్పించినా క్షమాపణ దొరకదు. నువ్వెక్కడికి వెళ్ళి ఏది అర్పించినా నీకు విమోచన అనేది దొరకదు. ఎందుకంటే నిన్ను పుట్టించిన దేవుడు ఈ లోకానికి మానవుడికి వచ్చి నీ కోసము నీ పాపము విమోచించడానికి క్రయధనముగా తన ప్రాణములను ఇచ్చిండు, తన ప్రాణములను అర్పించిండు. అందుకే ఆయన ప్రాణమనగా రక్తమును అర్పించిండు. ఆ రక్తము ద్వారా నువ్వు పాప క్షమాపణ పొందాలి. ఏ విధంగా పాప క్షమాపణ దొరుకుతుంది? యేసు ప్రభు యొక్క మార్గంలోనికి వచ్చి, యేసు ప్రభువా నీవే దేవుడవు, నా కొరకు నీ ప్రాణములు అర్పించినావు కనుక నా యొక్క శరీరములో ఉన్న పాపమును మీ రక్తము చేత కడిగి నన్ను శుద్ధిపరచమని ఆయన్ని విశ్వసించి ఆయన సన్నిధిలో నీ పాపమును ఒప్పుకుంటే ఆయన నిన్ను విమోచించి ఆయన తన రక్తముతో కడిగి నిన్ను పరిశుద్ధుడిగా మార్చి తన ఆజ్ఞల చొప్పున నిన్ను నడిపించచ్చు నిత్య రాజ్యానికి, ఆయన నివసించే రాజ్యానికి నిన్ను తీసుకుని వెళ్తాడు. అందుకే క్రయధనముగా తన రక్తాన్ని నీ కొరకు చిందించండు. ఆ రక్తము ద్వారా నువ్వు పాప విమోచన పొందాలి, నీ పాపమునకు విమోచన పొందాలి, నీ చెడు కార్యములకు విమోచన పొందాలి. విశ్వసించడం ద్వారా నీ పాపములు క్షమించబడతాయి. అందుకే రోమీయుల రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది. రోమీయుల రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూస్తే, క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు యొక్క యేసు క్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా నువ్వేం చేయాలా? నీ పాపములు క్షమించబడాలి అంటే, ఆయన నిన్ను విమోచించాలంటే నీవు విశ్వసించాలా యేసు క్రీస్తు ప్రభువును. క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులను తీర్చబడుతున్నారు. నువ్వు క్రీస్తునందు విశ్వాసం ఉంచితే నువ్వు నీతిమంతుడిగా తీర్చబడతావు. అదే విమోచన.
నువ్వు నీతిమంతుడిగా తీర్చబడాలంటే, నువ్వు పరిశుద్ధుడవు అని తీర్చబడాలంటే, నీలో ఏ పాపము లేదు, పాపము లేని పరిశుద్ధుడని క్రీస్తు కుమారుడని నువ్వు ఎంచబడాలి అంటే ఆయన రక్తములో నువ్వు శుద్ధి చేయబడాలి. తన సొంత రక్తమును మన కోసం ఆయన చిందించాడు. ఆ రక్తములోనే మనకు విమోచన. క్రీస్తు యేసునందు విమోచనము ద్వారా మనము నీతిమంతులమని తీర్చబడుతున్నాం. ఈరోజు నేను దేవుని కుమారునని చెప్పుకునే నీలో క్రీస్తు యేసు ద్వారా విమోచింపబడ్డావా? ఆయన మన కొరకు తన ప్రాణములు అర్పించాడు కాబట్టి ఆయన రక్తం ద్వారా నీవు శుద్ధి చేయబడ్డావా? ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకొని, ఒకవేళ ఇంకా నీవు విమోచింపబడకపోతే, ఇంకా నీ జీవితంలో క్రీస్తు ద్వారా నువ్వు విమోచన పొందకపోతే, చూడండి మొదటి కొరింథీ పత్రిక, ఈరోజు యేసు ప్రభు యొక్క మార్గంలోకి రా. నువ్వు క్రీస్తును నమ్మితేనే నీకు విమోచన దొరుకుతుంది. ఇంకా ఎవరి ద్వారా నీకు విమోచన లేదు. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ముప్పై ఒకటో వచనం. అతిశయించువాడు ప్రభువునందు అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరినట్టు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమాయను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు ద్వారానే నువ్వు విమోచింపబడతావు గనక నువ్వు అతిశయించాలి. ఇంకా ఈ సృష్టిలో ఉన్న వాటిని నేను పూజిస్తానా, సేవిస్తానా, నాకు ఈ సృష్టి పాప క్షమాపణ కలగజేస్తుంది అని నీవు అనుకుంటే దానివల్ల ప్రయోజనం లేదు. ఈ సృష్టి నిన్ను విమోచించే శక్తి ఈ సృష్టికి లేదు. కేవలం దేవుని చేత చేయబడినటువంటి సృష్టి. మానవుణ్ణి విమోచించేటువంటి శక్తి ఈ ప్రపంచంలో ఆకాశము కింద భూమి మీద దేనికి లేదు, ఎవరికి లేదు.
భూమి భూమి ఆకాశమును సృష్టించిన సృష్టికర్తే యేసు ప్రభు ద్వారానే నీకు విమోచన ఉంది. అందుకే ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలి. అందుకే ఆయన నువ్వు అతిశయించాలి. ఎప్పుడైతే నువ్వు విమోచింపబడతావో నువ్వు అప్పుడే నేను క్రీస్తునందు విమోచింపబడ్డానని నువ్వు అతిశయించగలవు. అతిశయించే ప్రతి వ్యక్తి ప్రభువునందు మాత్రమే, యేసుక్రీస్తునందు మాత్రం అతిశయించాలి. దేవుని మూలముగా ఆయన మనకు, యేసుక్రీస్తు ప్రభు మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమాయను. ఆయనే మనకు విమోచనం, ఆయన ద్వారానే విమోచన. నీతి, పరిశుద్ధత, భక్తి, యథార్థత క్రీస్తు ద్వారానే మనకు దొరుకుతుంది. ఆయన అన్ని మనకు ఆయనే. యేసు ప్రభువే మనకు సమస్తం. మనకు జ్ఞానం ఆయనే, నీతి ఆయనే, పరిశుద్ధ ఆయనే, విమోచనం కూడా ఆయనే. ఇన్ని విధాలుగా మనని స్థిరపరిచేవాడు, జీవింపజేసేవాడు, నడిపించేది ప్రభు అయిన యేసుక్రీస్తే. అందుకే నీ జీవితాన్ని ప్రభువుకు పరిపూర్ణంగా అర్పించుకో. భ్రమపడి నేను ఏ మార్గంలో పోయినా నేను పరలోకంలో ప్రవేశిస్తాననే భ్రమను నువ్వు తొలగించుకొని, చూడండి, యేసు ప్రభు యొక్క బిడ్డగా మార్చబడ్డాడు. కొలసి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనంలో చూస్తే ఒక మాట ఉంటుంది. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుతున్నది. ఏ కుమారుని యందు? ఈ యొక్క భూమి మీదకి దేవుడు మనుష్య కుమారుడిగా వచ్చిండు. ఈయన తండ్రి తల్లి తండ్రి కలయిక వల్ల పుట్టిన వ్యక్తి కాదు. దేవుడే స్వయముగా ఒక కన్యక మరియమ్మ గర్భంలో ఒక రూపమును ఏర్పాటు చేసుకొని ఆయన ఆత్మస్వరూపిగా రూపంలోనికి వచ్చి ఆయన ఈ లోకంలో జన్మించాడు. అందుకే ఆయన మనుష్య కుమారుడు, మనుషులందరికీ పాప విమోచన కలిగించే కుమారుడిగా ఈ ప్రపంచంలో మరి పాపమునకు పాప విమోచన కలిగించే ఏ మనిషి రక్తము పాపాన్ని విడిపించలేదు గనక ఆయన ఒక మనిషిగా వచ్చి ఆ మనిషి మనుషులందరికీ ఒక కుమారుడిగా వచ్చి ఆ కుమారుడైన క్రీస్తు మన కోసము తన ప్రాణమును అర్పించడు గనుకనే ఈరోజు మనకు పాప క్షమాపణ కలుగుతున్నది. క్రీస్తునందు విశ్వాసం ఉంచితే, క్రీస్తునందు నమ్మకం కలిగి ఉంటే, క్రీస్తు చెప్పిన ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తున్నట్లయితే, క్రీస్తు చిత్త ప్రకారంగా మన జీవితాన్ని కొనసాగించుకున్నట్లయితే అప్పుడే మనకు పాప క్షమాపణ కలుగుతుంది. అందుకే కీర్తన గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండు వచనం కూడా చూస్తే ఒక మాట ఉంటుంది, యెహోవా తన ప్రజలకు బలం అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నువ్వు క్రీస్తును విశ్వసించి క్రీస్తు రక్తము ద్వారా నువ్వు విమోచింపబడతావో ఆయన బలం అనుగ్రహిస్తాడు. నీవు ఆయన కుమారుడిగా మార్చబడతావు, ఆయన కుమార్తెగా మార్చబడతావు. ఆయన నీకు బలం ఇస్తాడు. అంతేకాదు నీకు సమాధానమును కలగజేస్తాడు. బలమును సమాధానమునిచ్చి ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. అనగా పరలోకపు యొక్క ఆశీర్వాదము. నువ్వు ఈ లోకాన్ని విడిచిపెట్టగానే ఆయన తన రాజ్యానికి నిన్ను తీసుకుని వెళ్ళి ఆయన రాజ్యములో సమాధానకర్త అయినటువంటి దేవునితో నువ్వు సమాధానము కలిగి ఆయన్ని ఆరాధించే తన దూతగా ఆయన సిద్ధపరుచుకుంటాడు. ఈరోజు అట్టి జీవితం కలిగి ఉంటందుకే నిర్ణయించుకో. దేని ద్వారా మనకు పాప క్షమాపణ లేదు, క్రీస్తు ద్వారానే పాప క్షమాపణ. ప్రపంచంలో ప్రతి మనిషి క్రీస్తును నమ్మి వారి పాపముల కోసమై ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు యొక్క రక్తంలో కడగబడి నీతిమంతులుగా మార్చబడితేనే వారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. అది మీరు వైకుంఠం అనొచ్చు, మోక్షం అనొచ్చు, స్వర్గం అనొచ్చు. అందులో ప్రవేశించాలంటే క్రీస్తే మార్గము. మన జీవితాన్ని ప్రభుకు అప్పగించుకుందాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్ర పాదాల కొందనాలు. ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు వారి హృదయ నేత్రాలు తెరవబడి వారిని వెంబడించుటకు నీ కృప దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి వారు లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిదినం ఏడు గంటలకి లైవ్లోకి రండి, దేవుని మాటలు వినండి, దేవుని ఆశీర్వాదం పొందండి. అందరికీ వందనములు. ఆమేన్.